పద్మవిభూషణ్ అవార్డు వచ్చిందని తెలిసిన క్షణం నిజంగా ఏం మాట్లాడాలో, ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియని పరిస్థితి.
పద్మవిభూషణ్ అవార్డు రావడానికి ముఖ్య కారణం మహేష్ బాబే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మెగాస్టార్ చిరంజీవి. మెగాస్టార్ చిరంజీవి గారికి అవార్డు రావడానికి మరి ముఖ్య కారణం మహేష్ ఎలా అవుతారు?
మన దేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ లభించినందుకు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది.
ఆయన ఏమన్నా సమకాలికుడా లేకపోతే ముందు తరం వారా అంటే మరి తనకంటే నెక్స్ట్ జనరేషన్ వారు.
ఒక తల్లి కడుపున పుట్టకపోయి.
సో నిజంగా మహేష్ అలాగే ఇంకా మన చిరంజీవి గారు బ్రదర్స్లా ఉంటారు. అంటే మహేష్ని ఆయన తమ్ముడు అని పిలుస్తారు. ఎందుకంటే నాకు నిజంగానే మహేష్ని చూస్తే చాలా జెలసీ. ఆయన ఈ ఏజ్లో కూడా ట్వంటీ ప్లస్ అంటే చరణ్ కంటే ఇంకా యంగ్గా కనిపిస్తాడు. అంతేకాకుండా అద్భుతంగా ఆయన చేసే డాన్స్లు, ముఖ్యంగా మహేష్ రన్నింగ్ యొక్క కెపాసిటీ it's mind blowing. నాకు చాలా చాలా ఇష్టం. అందుకే నా సినిమాల్లో నాకు ఏదైనా చేయాలని అనిపిస్తే మహేష్ని గుర్తు తెచ్చుకుంటాను. సో మహేష్ నిజంగా ఎంత హ్యాండ్సమ్గా ఉంటారు, తన లుక్స్ని ఎంత బాగా మెయింటైన్ చేస్తారు, తన డిసిప్లిన్, తన ఫుడ్ హ్యాబిట్స్ ఇవన్నీ కూడా నేను కూడా చాలా బాగా ఫాలో అవుతాను, అడిగి మరీ నేర్చుకున్నాను. సో అంటూ చెప్తూ చాలా విషయాల్ని మహేష్ గురించి చెప్పి ఎంతగానో ఫన్ క్రియేట్ చేశారు మెగాస్టార్ చిరంజీవి. మొత్తానికి నిజమే కదా, మన మహేష్ బాబుని చూస్తే ఎవరైనా ఫిదా కావాల్సిందే. సో ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి కూడా మహేష్ డైట్ని, మహేష్ లైఫ్ స్టైల్ని ఫాలో అవుతారని తెలుస్తోంది. అందుకే ఈ రోజు ఇంత సక్సెస్ని సాధించగలిగారని, పద్మవిభూషణుడిగా మారడానికి కారణం సో మహేష్ యొక్క సలహాలే అంటూ చెప్తున్నారు మెగాస్టార్ చిరంజీవి. సో ప్రస్తుతం ఇంత అద్భుతమైనటువంటి సెరమనీ జరుగుతుండడంతో పలువురు ప్రముఖులు కూడా మన మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ అవార్డు రావడంతో గౌరవిస్తున్నారు, శుభాకాంక్షలు అందిస్తూ.